Telugu news. నేను భువన. ఇవాల్టి బులెటిన్ చూద్దాం. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాల మహానాడు నాయకులు ఎస్సీ వర్గీకరణపై తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ పంజాబ్, హర్యానాలో మొదలుపెట్టిన వర్గీకరణను మోడీ దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారని ఆరోపించారు. వందలో నలుగురికే లబ్ధి జరుగుతుందని, పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఇది ఎలా న్యాయం చేస్తుందని ప్రశ్నించారు. తెలుగు రాష్ట్రాల్లో మాల వర్గాన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేస్తున్నాయని, మాల నాయకులు మాత్రం మౌనం వహిస్తున్నారని విమర్శించారు. మాల జాతి ఉనికికి ప్రమాదమని శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
చూడండి, మన మీకు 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 ఐడియా ఉందో లేదో, రామాలయం రామ జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాన్ని శాసించేటటువంటి బీజేపీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రామాలయం కట్టించిన తర్వాత ఫైజాబాద్ అంటే అయోధ్య పట్టణంలో ఉన్నటువంటి ఎంపీ స్థానంలో ఒక ఎస్సీ జన ఒక జనరల్ స్థానంలో ఒక ఎస్సీ వాడిని నిలబెట్టారు మోడీ గారు వీళ్ళందరూ కలిపి. ఉత్తరప్రదేశ్లో ఇక్కడ మాలా మాదిగ రెల్లి అక్కడ పాసి కులస్తులు అంటారు ఎస్సీ సోదరులు, పందుల పెంపకం వారు. నా మధుర నా కాశీ అబ్కి బార్ అవధేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి కూడా చాలనేటటువంటి నినాదంతో సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్, ఇండైరెక్ట్ గా బీఎస్పీ ఎంపీ జనరల్ స్థానంలో బీజేపీ మీద ఎస్సీ నిలబెడితే ఎస్సీ చేతిలో ఓడిపోయింది బీజేపీ. అంతేకాకుండా అయోధ్య డివిజన్లో ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి. రామాలయం కట్టించిన తర్వాత ఐదు ఎంపీ స్థానాల్లోనే బీజేపీ ఓడిపోయింది. నా నాగవల్లి నాకు నేను వాటే నీకు తోపుకిన్నది నీకు మంచిడు నేను దాన్ని కణికంబోవా నేను నేను విధంగా చంద్రముఖిగా మారిపోయాను మోడీ గారు. ఈ విషయాన్ని బీజేపీ కూడా బయటకు చెప్పట్లేదు. అయోధ్య డివిజన్లో ఐదు ఎంపీ స్థానాల్లో బీజేపీ ఓడిపోయింది, ఇరవై ఎనిమిది స్థానాలు టోటల్గా ఓడిపోయింది. దీనికి అందరికీ కారణం ఉత్తరప్రదేశ్లో టోటల్ పాపులేషన్లో ఎస్సీ పర్సెంటేజ్ ట్వంటీ పర్సెంట్ ఉన్నారు. అందులో దాదాపు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ చమార్లు మాదిరి వే ఆ వాళ్ళే బీఎస్పీ సోదరులు. వీళ్ళ వల్లే నేను ఓడిపోయాను. మాదిగే నాకు హిందీ హార్ట్ల్యాండ్లో మరి నా నా యొక్క ఉన్నతికి నా ఎదుగుదలకి ఇబ్బందిగా ఉందని చెప్పేసి వాళ్ళ తొక్కేసే కార్యక్రమంలో ఇది మీకు ఈ సందర్భంగా క్లియర్ క్లియరెన్స్ ఏంటంటే ఈ కేసు కొత్త.
నేను ఇప్పుడు గత పదిహేను సంవత్సరాల సంది మాల కార్యక్రమాల్లో ఉద్యమంలో ఉన్నాను. దాన్ని గుర్తించే అన్నగారి నేను మరియు బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవనరావు జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్ కూడా చైర్మన్గా కూడా పనిచేసిన టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తూ నాకు ఈ పదవి, ఉన్నత పదవి ఇచ్చినందుకు అన్నగారికి మరి ఒకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.